తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ గల పార్టీ అని, వ్యక్తిగత కారణాలతో పార్టీకి వ్యతిరేకంగా ప్రకటనలు ఇస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షుడు సుగవాసి ప్రసాద్ బాబు హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన అన్నమయ్య జిల్లా తంబళ్ళపల్లిలో మాట్లాడారు.
పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడైన తర్వాత, అయిన తర్వాత మొదటిసారిగా తంబళ్ళపల్లికి వచ్చాను. ఓన్లీ పింఛన్ల కార్యక్రమానికి వచ్చాను. అఫీషియల్ గా నేను ఇంకా ప్రమాణ స్వీకారం కూడా చేయలేదు. కానీ పింఛన్ల కార్యక్రమంలో తంబళ్ళపల్లిలో ఇన్ఛార్జ్ లేరు కాబట్టి మీ అందరికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ధైర్యంగా, ఇంకా ఎంతో కష్టపడే తత్వం ఉండే కార్యకర్తలు, ప్రతి గ్రామంలో తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఉంది, మండలాల్లో క్యాడర్ ఉంది, నియోజకవర్గంగా ఈ గ్రూపులన్నీ పక్కన పెట్టేసి ఖచ్చితంగా నియోజకవర్గంలో రాబోయే స్థానిక సంస్థల్లో మీరందరూ ఖచ్చితంగా ఇక్కడ విజయం సాధించే విధంగా మేము ప్రణాళిక రూపొందిస్తాం. దయచేసి మనకు మిగతా ముఖ్యం కాదు, తెలుగుదేశం పార్టీ జెండా మళ్ళీ తంబళ్ళపల్లిలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎగరేసే విధంగా మనం పనిచేయాలి. ఎందుకంటే పార్టీ పదవులు ఎన్నైనా ఉండొచ్చు, ప్రజల చేత ఎన్నుకోబడి ప్రజలకు సేవ చేస్తే ఆ ప్రజల మనసుల్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ, ఈ తెలుగుదేశం పార్టీ 1983 నుంచి పార్టీ ఎన్టీ నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత పేదల కోసం ఎంత పనిచేసి ఈ రోజు దాదాపు 45 ఏళ్ల పాటు ఎన్నోసార్లు ప్రభుత్వాలను నడిపాం, ఎన్నోసార్లు ప్రతిపక్ష పాత్ర వహించాం. ఏ రోజు మనం ప్రజల కష్టాలు మర్చిపోలేదు. ప్రతిపక్షంగా ఉన్నా, పాలక పక్షంలో ఉన్నా మనము దాదాపు ప్రజల కోసమే పోరాడాం. ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ, పేద ప్రజల పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, మైనారిటీల పార్టీ, వీళ్ళ కోసమే, వీళ్ళ సంక్షేమం కోసమే మనం ఈ రోజు పాటుపడుతున్నాం. కాబట్టి ఈ తెలుగుదేశం పార్టీని తంబళ్ళపల్లిలో విజయం సాధించాలి. ఎక్కడే కానీ పార్టీకి వ్యతిరేకంగా కానీ, మీకు వ్యక్తిగత కారణాల వల్ల కానీ ఎటువంటి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినా కూడా ఎలాంటి పరిస్థితుల్లో కానీ క్షమించడం ఉండదు. ఖచ్చితంగా, ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో ఎంతో మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎంతో మందిని, వేల మంది నాయకులను తయారు చేసింది, ఎమ్మెల్యేలను చేసింది, ఎంపీలను చేసింది, సామాన్య కార్యకర్తలను కూడా రాజ్యసభకు పంపింది, చట్టసభలకు పంపింది. అలాంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎవరు ఎలాంటి బెదిరింపులకు పాల్పడాలన్నా, ఏం చేయాలన్నా.
అనే లెక్కాచారం పెట్టం. పేద ప్రజల అభ్యున్నతి కోసం పాల్పడే ప్రతి ఒక్క నాయకునికి తెలుగుదేశం పార్టీలో విలువ ఉంటుంది. రాబోయే కాలంలో ఖచ్చితంగా వాళ్ళకే పదవులు ఇస్తాం. సర్పంచులు అయితే ఏమి, ఎంపీటీసీలు అయితే ఏమి, జెడ్పీటీసీలు అయితే ఏమి, ఖచ్చితంగా మండలాధ్యక్షులు అయితే ఏమి, ప్రతి కౌన్సిలర్లు అయితే ఏమి, ప్రతి ఒక్కరూ ప్రజల్లో తిరిగి ప్రజల సమస్యలు పరిష్కరించే వాళ్ళకే ఖచ్చితంగా న్యాయం చేస్తుంది పార్టీ. అలా ముందరికి వెళ్తాం తప్ప వేరే ఏది లెక్కాచారం పెట్టం. దయచేసి తంబళ్ళపల్లెలో తెలుగుదేశం పార్టీ నాయకులు క్రమశిక్షణతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. మేము.